భజ గోవిందం 15వ శ్లోకము. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి నముంచాసాపిండం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతాతుండం. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాది గృహీత్వా దండం తదపి నముంచచ్చాసాపిండం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: దేహం సడలిపోయింది, తల నెరసిపోయింది, పళ్ళు ఊడిపోయాయి, ముసలితనం వచ్చేసింది, కర్ర పట్టుకునే కదలికలు. అప్పుడు కూడా మానవుడు కోరికల మూటల్ని మోస్తూనే ఉంటాడు. గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, ఓ మందమతి గోవిందుని సేవించు. వివరణ: ఆశ భయంకరమైనది. వయస్సు గతించిన ఆశ నశించదు. ఆశకు వయసుతో సంబంధం లేదు, అది మనసుకు సంబంధించినది. కానీ విచిత్రమేమిటంటే వయస్సు పెరుగుతూ ఉంటే దానితో పాటు ఆశలు కూడా పెరుగుతూ ఉంటాయి. వయసు పెరిగే కొలది ఒకవైపు దేహం శక్తిహీనమై నిస్సారమవుతున్నా మనస్సు మాత్రం మరోవైపు విశృంఖలంగా విషయ సుఖాలలో విహరించాలని ఉబలాట పడుతూ ఉంటుంది. దేహం శక్తిహీనంగా ఉంటుంది, మనస్సు మాత్రం శక్తివంతంగా పరుగులు తీస్తుంది. కోరే స్థితిలో మనసుంటే కోర్కెలను తీర్చలేని స్థితిలో దేహం దిగాల పడుతూ ఉంటుంది. ఆశలే బ్రతుకులో అగచాట్లను సృష్టిస్తాయి. ఆశలు కదిలాయి అంటే అగచాట్లు మొదలయ్యాయని అర్థం. ఆశలు తీరినా దుఃఖమే, తీరకపోయినా దుఃఖమే. ఈ విధంగా ఆశలు మానవును బంధిస్తూ ఉంటాయి, మానవుని బంధిస్తూ ఉంటాయి. ఆశాపాస శతైహ బద్ధాహ. వందల కొలది ఆశలు మనిషిని బంధిస్తూ ఉంటాయి. ఆశాహ ఏవ పాశాహ. మనిషిని బంధించడానికి ఆశలే పాశాలని గీతాచార్యుని సందేశం.
విత్తనాన్ని బట్టే వృక్షం తయారవుతుంది. మనిషి మనసులో నడిచే సంకల్పాలే వ్యక్తి జీవిత గమ్యాన్ని నిర్ణయిస్తాయి. మనసులో అభిరుచుల్ని నాటుతాయి. అభిరుచులు ఆచరణలో అలవాట్లుగా మారుతాయి. అలవాట్లు అనుభవాలను అందిస్తాయి. అనుభవాలు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. బాల్యము నుండి ఎలాంటి ఊహలు నడుస్తాయో వృద్ధాప్యంలో అవే స్ఫురిస్తూ ఉంటాయి. అనుభవించగలిగే వయస్సు ఉన్నంత వరకు ఆశలు రుచిగానే ఉంటాయి. మనసులో కదిలే ఆశాస్వరానికి వయస్సు లయ కనిపిస్తుంది. వయస్సు ఎప్పుడూ ఒకేలా ఉండదు. వయస్సు మళ్ళుతుంది, శరీరం సడలిపోతుంది, ముసలితనం ప్రాప్తిస్తుంది. కృంగే శరీరములో పొంగే మనస్సు భయంకరంగా తయారవుతుంది. క్షీణించిన శక్తి వృద్ధాప్యంలో తిరిగి వృద్ధి చెందదు. వడలిన వడలు, సడలిన వడలు మృత్యుకడలిలో కలిసిపోవలసిందే గాని ఆరోగ్యప్రదమైన ఆనందమందిరం కాలేదు. నెరసిన కేశాలు రాలిపోవలసిందే గాని సర్వాంగ సుందరంగా తిరిగి కనిపించవు. కూడబెట్టిన సంపదంతా వెచ్చించినా రాలిన దంతాలు తిరిగి మొలకెత్తవు. ఇలాంటి దారుణమైన దుర్భర పరిస్థితులలో కూడా మానవుడు కోరికల మూటలను విడిచిపెట్టలేకపోతున్నాడు. అందుచేతనే జన్మమృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం. జన్మలోని బాధను, మృత్యువులోని శోకాన్ని, ముసలితనంలోని క్లేశాన్ని, వ్యాధులలోని దుఃఖాన్ని సదా దృష్టిలో ఉంచుకొని జీవించమని భగవద్గీత తెలిపింది అని ఈ శ్లోక భావం. స్వస్తి.